హాయ్, హలో, నమస్తే. ఒక మంచి పద్యం. ఏమి కొంచు వచ్చెనేమి తాన్ కొనిపోవు, పుట్టువేళ నరుడు గిట్టువేళ, ధనములచటికేగు తానచ్చటికేగు, విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. మిత్రమా, మనిషి పుట్టినప్పుడు ఏమీ తీసుకుని రాలే, పోయేటప్పుడు చనిపోయేటప్పుడు ఏమీ తీసుకుని పోడు. అతనెక్కడో, అతని సంపదలెక్కడో, అతని బంగారు నిల్వలు, డబ్బు నిల్వలు ఎక్కడో అతనికే తెలియదు. కాబట్టి మనిషి ఇంత ఉందని గర్వించడం దేనికో ఆశ్చర్యంగా ఉంది కదా. అదే పుట్టినప్పుడు ఏమి తీసుకొచ్చేది లేదు, వెళ్ళేటప్పుడు ఏమి తీసుకొని పోయేది లేదు. అయినా కూడా మనిషి గర్వం, అహంభావం, కోరికలు అవి మాత్రం తరగవు మిత్రమా.